Hi friends, welcome to our channel Devi Dairy Farm. Friends, ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది తొలిత పడ్డండి. ఈ ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ వాళ్ళకి షేర్ చేయండి అండి.
చర్చలు జరిగింది.
మన దగ్గర ఓన్లీ క్వాలిటీ గేదెలు, ముర్రా గేదెలు ఉంటాయి.
आज हम
ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇవి తొలిత పడ్డండి. ప్రజెంట్ ఇది రెండు పళ్ళ మీదే ఉంది. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. రెండు పళ్ళ మీదే ఉంది. మీడియం సైజ్ అండి. మంచి పెడిగ్రీ లైన్ మంచిగా ఉంది దీన్ని. దీంతోపాటు ఆడదూడ ఉందండి. ఇప్పుడు మనకి 15 లీటర్లు రెడీగా ఉందండి. ఈయన మనకి 15-16 రోజులు అవుతుంది. దీని వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. చాలా మంచి అడ్డర్ క్వాలిటీ, టైట్ అడ్డరు. దీంతోపాటు ఆడదూడ ఉందండి.
ఉంది.
ఇది 15 లీటర్లు అవుతుంది. ఇది మనకి 1,25,000 వచ్చింది. చూడొచ్చు పడ్డ క్వాలిటీ ఎలా ఉందో. దీని దూడ వచ్చేసి ఇదండి. చూడండి, మనకి దూడ ఎన్ని రోజులు అవుతుంది, ఈయన 15-16 రోజులు అవుతుంది. నునుపు కూడా అలానే ఉంది. వీడియోని అయితే షేర్ చేయండి అండి మీ ఫ్రెండ్స్కి. మన దగ్గర క్వాలిటీ గేదెలు ఉంటాయి. మన ఛానల్కి కూడా సపోర్ట్ ఉంటుంది.